రాజకీయాలకు అతీతంగా సీతారాం హెచ్చరి ఆరు ప్రసంగాలు పాఠవాలు అన్ని కూడా ఉంది ఈ పూర్వరంగంలో మనము కడప జిల్లాలో సీతారాం హెచ్చూరి గారి ఈ సంస్మరణ సభ నిర్వహించుకుంటున్నాం ఇందులో మొదటగా सितारा बेचुरी अरे चित्रपटाने की कमरेड एमए का फुरो सही रहना जोहार का सितारा बेचुरी जोहार जोहार का सितारा बेचुरी जोहार जोहार का सितारा बेचुरी जोहार जोहार हमारा है कमेंट سیتارام <سؤال> کا మనసుకు వచ్చినటువంటి అందరం కూడా సాధిస్తాం సాధిస్తాం సీతారామ ఆశయాలను ఆయన జీవిత కాలం ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీజేపీ ప్రధాని మోదీ అనివార్య పరిస్థితి యాభై సంవత్సరాల రాజకీయ జీవితం ఈ దేశానికి దిక్సూచిగా ఇరవై ఆరు ఉపన్యాసాలు చేసి ప్రతి సందర్భంలో కూడా ఆయన చేసినటువంటి విశ్లేషణ ఆయన అంతర్జాతీయంగా కమ్యూనిస్ట్ ఉద్యమానికి సోషలిస్ట్ వ్యవస్థకు సోదర్స్ దేశాల యొక్క పతనానికి గురవుతున్న సందర్భంలోకి మద్రాసు పద్నాలుగో జాతీయ మహాసభలో ప్రవేశపెట్టడానికి చాలా జాగ్రత్తగా అంతర్జాతీయ రాజకీయాలు విశ్లేషించి భారతదేశ ప్రజలకు చెప్పినటువంటి మేధావి ఇందిరాగాంధీతో ఆమె మేనకా గాంధీ కూడా ప్రజల ముందు విద్యార్థుల ముందు మరి నిలబెట్టి ప్రశ్నించినటువంటి వ్యక్తి వాళ్ళను ఓడించే మా పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నెండు తేదీ తుదిశ్వాస వదిన కామ్రెడ్ సీతారాం యెచ్చూరి యొక్క సంతాప సభ సంస్మరణ సభ జరుగుతుంది రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలే కాకుండా అన్ని పట్టణాల్లో కూడా స్వచ్ఛందంగా ప్రజా సంఘాలు కావచ్చు మిత్రులు కావచ్చు ఆయన అభిమానులు కావచ్చు ఈ రకంగా క్రికెట్ సంతాపం తెలియజేస్తున్నారు ఇది ఒక భాగం కామ్రెడ్ సీతారాం యెచ్చూరి ఇప్పుడు ఉండేటువంటి రాజకీయ పరిస్థితులు ఈ దేశానికి ఎంతో అవసరం అపార మేధావి భారత రాజకీయాల్లో సరైన సమయంలో సరైన ఎత్తుగడలు తీసుకోవడంలో ఆయన ఆయనకున్న మేధా చాలా గొప్పది ఈరోజు లౌకిక శక్తులందరినీ కలపడంలో ఇండియా కూటమి ఏర్పాటులో కానీ లౌకిక శక్తుల్ని కల్పని రావడంలో కానీ ఆయన విశిష్టమైనటువంటి పాత్ర నిర్వహించాడు విద్యార్థి ఉద్యమం నుంచే రాజకీయాల్లోకి వచ్చి ఒక సాంప్రదాయ కుటుంబం చాలా ఉన్నత కుటుంబం అయితే మార్క్సిస్ట్ భావజాలంతో వామపక్షాల వైపు వచ్చిన తర్వాత ఆయన జేఎన్యూ నాయకుడిగా పది సంవత్సరాల అధ్యక్షుడిగా ఉంటూ ఆ తర్వాత పార్టీకి సర్వస్వైనడు ఆయన నిస్వార్థంగా కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్ట్ను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా అనేక సంవత్సరాల కాలం పాటు పార్టీలో మా ఆల్ ఇండియా కార్యదర్శిగా కార్యదర్శి వర్గ సభ్యుడిగా తర్వాత పొలిట్ బ్యూరో సభ్యుడిగా పార్టీ ప్రధాన కార్యకర్త కృషి చేస్తూ వచ్చాడు వయస్సు పెద్ద వయస్సు కాదు ఈ కాలంలో ఎందుకంటే వైద్యశాస్త్రం బాగా అభివృద్ధి చెందినటువంటి కాలంలో డెబ్బై రెండు సంవత్సరాల వయస్సు అయింది ఇంకో పది సంవత్సరాలు యాక్టివ్గా పనిచేయాల్సినటువంటి ఒక అవసరం దేశానికి కూడా ఉండింది ఆయన ఉపన్యాసాలు చాలా గొప్పగా ఉంటాయి ఆయన పార్లమెంట్లో మాట్లాడితే నరేంద్ర మోడీ కావచ్చు మన్మోహన్ సింగ్ కావచ్చు అందరూ కూడా శ్రద్ధగా ఆలకించేవాడు ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాట అపారమైనటువంటి మేధస్సుతో కూడుకొని రాజ్యాంగాన్ని కోటు చేస్తూ ఎక్కడ మీరు పొరపాటు చేస్తానని చెప్పి ఎత్తి చూపితే సర్దిద్దుకునేటువంటి పద్ధతిలో ఉండేవాళ్ళు ఆ రకంగా భారత రాజకీయాల్లో చాలా చురుకైనటువంటి పాత్ర నిర్వహించాల్సి ఉంటే వయసులో ఆ కామ్రేడ్ ఇన్ఫెక్షన్ వచ్చి శ్వాసకోశాలు బాగా ఇబ్బంది పెట్టి ఎయిమ్స్లో చేరినాడు చాలా మంచి వైద్యం లభించింది ఎయిమ్స్ది పొరపాటు కాదు అయితే ఆయన శరీరం సహకరించలేదు చివరికి పన్నెండు తేదీ ఆయన చనిపోయినాడు ఆయన జోహర్ లర్పిస్తున్నాం ఆయన మార్గంలో మిగతా మొత్తం మా పార్టీ మా ప్రజా సంఘాలను నడవాలని ఆయన మార్గంలో నడిచి ప్రజలకు సేవ చేస్తామని ఈ దేశంలో మతన్మాతులకు వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరిస్తామని ప్రతినిధించుకోవడం కోసం ఈరోజు ఈ సంతాప సభ